నిజానికి ఆయన వాడాడు అనుకుందాం, అంటే ఒక హిరోషిమానో నాగసాకినో భారతదేశంలో ఆయన క్రియేట్ చేద్దామని ట్రై చేస్తే అసలు పాకిస్తాన్ పాకిస్తానే లేకుండా చేయగలిగేంత అణు సామర్థ్యం ఇక్కడ కూడా ఉంది కదా భారతదేశంలో. ఇదంతా ఎటువైపు దారితీస్తుంది అంటే ఉపఖండం మొత్తం కూడా వల్లకాడు చేసుకోవడం తప్ప ఏమీ లేదు. అది వాళ్ళకి తెలుసు. నిజానికి రష్యా దగ్గర అణు సామర్థ్యం లేకనే ఇన్ని రోజులు బట్టి ఉక్రెయిన్ మీద వేయలేదా? ఉక్రెయిన్ చిన్న దేశమే, నిజానికి న్యూక్లియర్ ఆప్షన్ ఉక్రెయిన్ దగ్గర లేదు. కానీ రష్యా వాడింది అనుకుందాం. ఈ నాటో దేశాల నుంచి తెచ్చుకొని ఉక్రెయిన్ కూడా వాడితే ఏమవుతుంది? రెండు దేశాలు సర్వనాశనం అయిపోతాయి. దేనికోసం యుద్ధం చేస్తున్నారో ఆ ప్రయోజనమే లేకుండా పోతుంది. అందుకని ఎవరు ఆ పని చేయటంలా. మూడేళ్లుగా సాగుతున్నా కూడా ఆ పని చేయరు. కానీ పాకిస్తాన్ ఇవాళ ఎంత భయమే భయానకరమైన ఒక ఫియర్ సైకోసిస్లోకి వెళ్ళిపోయిందంటే, ఇక నేను కంట్రోల్ చేయలేను ఈ దేశాన్ని, తమ వైపు నుంచి పొరపాటు జరిగింది అనే ఉద్దేశంతో కావచ్చు పదే పదే మేము న్యూక్లియర్ ఆప్షన్ ఉంది అని బెదిరించడం మొదలుపెట్టారు. అంటే అణుబాంబు వేస్తామని బెదిరింపు అనమాట.